విలంబరని அவர்கள் சென்று தனலட்சுமி நீங்கள் எங்கிருந்தாலும் கோயிலுக்கு எதிராக உள்ள விளம்பரனை அவர்கள் சென்று தனலட்சுమి இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். திருமயில் அவர்கள் ஊரு திருவள்ளூர். நீங்கள் எங்கிருந்தாலும் கோயிலுக்கு எதிராக உள்ள விளம்பரனை அவர்கள் சென்று சுகுமார் இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். అమలు ఊరు హైదరాబాదు. తమ ఎక్కడున్నను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రచార కేంద్రం.
విరిగిపోతుంది.
ఎందుకు ముందరకు
విజువల్ నీకేనా? అన్నా యాడికి పోయినా నాకే ఆటం వస్తున్నాయి ఏందన్నా?
ఓం మాధవాయ స్వాహ. ఓం
దూరంగా ఉన్నా పక్కనున్నా నువ్వే వస్తున్నావు.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
వెంకటేష్ అన్న, వెంకటేష్ అన్న,
ఓం ధనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
రమణన్న.
శ్రీశైలస్య ఆజ్ఞా ప్రదేశ కృష్ణా కావేరి నద్యోః మధ్యదేశ దేవత తిరుమల వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్ర నిశాస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన ప్రభావ సంపయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి.
ఓం హిరణ్యవర్ణాం హరిం సముద్రాం గంగాం ధర్మయం లక్ష్మీం
ఓ వెంకటేష్ అన్న.
ఫ్లాష్ కింద పెట్టు.
జాతవేదమమావహ తాం మావహ జాత లక్ష్మీం రమణీం యస్యాం హిరణ్యం వందే గంగామష్టమృషాణహం హస్త పౌర్వమధ్యాం హస్త్ర ప్రబోధినీం శివేంద్రమక్పజయ శరణహుదాం కాంసోస్మం కామలక్ష్మీర్నాశామ్యహం అభూతమసోద్ధంజాం సర్వాన్నిర్ణతమే పునః. ఆదిత్యవర్ణం సమస్తవారే సర్వాణి రూపాణి సత్యధరః నామాని పుత్రభగవాస్తే ప్రజామే గోపాయ అమృతత్వాయ జాధాన్యష్టమానాంజాం అమృత సత్య ప్రతిష్ఠితాం అధర్వపదం మే గోపాయ రసమన్న విహారిషే అదధ్యాయోషీ తదాం అవిషన్నః పితుంగణాం యజ్ఞోస్య పశోన్మే.
పెట్టు ఫ్లాష్. ఫ్లాష్ కింద పెట్టు కొద్దిగా.
ఓకే, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ అలిపిరి నుంచి తిరుమలకు వెళ్ళే దారిలో 7వ మైలు రాయల దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ఏదైతే ఉందో అక్కడ ఈరోజు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ని ఓపెన్ చేయటం జరిగింది. ఇది భక్తులకి సౌకర్యం కోసం, ఏదైనా ఎమర్జెన్సీ కేసెస్ వస్తే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసి ఇక్కడ నుంచి హాస్పిటల్కి తీసుకునే విధంగా అంబులెన్స్ కూడా రెడీ చేసి ఇక్కడ ఉంచడానికి కోసం ఈరోజు ఈ సెంటర్ను ఓపెన్ చేశాం. అదేవిధంగా శ్రీవారి మెట్టు నుంచి తిరుమలకి వెళ్ళే దారిలో కూడా మనం అక్కడ కూడా ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా స్ట్రక్చర్ పెట్టి నలుగురు అటెండర్లను పెట్టి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళని పైకో కిందకో తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ కూడా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినట్లయితే ఈ యొక్క సేవల్ని ఉపయోగించుకోవటానికి వీలుగా ఇది ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఓం నమో వెంకటేష్.
సో చైర్మన్ గారు చెప్పినట్టు మనకి అలిపిరి నుంచి వచ్చే నడకదారిని వచ్చే భక్తులకి ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మనకి ఒక్కొక్క రోజు వీకెండ్స్లో 30,000 మంది దాకా కూడా ఈ నడకదారిని వస్తుంటారు. ఒక్కొక్క రోజు వీక్ డేస్లో కూడా 20-24,000 దాకా వస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చేసరికి అంటే దాదాపు మిడిల్ అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ మోకాలు పెట్టు ఆ పైన ఉంటుంది. ఈ మధ్యలో ఉండే దాని దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి ఏమన్నా హెల్త్ రిలేటెడ్ సిమ్టమ్స్ ఉన్నా, అలసిపోయినా కానీ, మిగతా ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇది మంచి డిస్పెన్సరీ. సో దీంట్లో కొంచెం ఆధునికమైన సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు రెస్ట్ తీసుకోవచ్చు. ఏమన్నా హెల్త్ రిలేటెడ్ ఎయిల్మెంట్స్ ఉన్నా కానీ ఇక్కడ ఫర్దర్గా వాళ్ళు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు నడక ఫర్దర్గా నడవాల్సి వచ్చిన వస్తుందా, లేకపోతే కిందకి వెళ్తే బెటరా, లేకపోతే హాస్పిటల్లో ఫర్దర్ కన్సల్టెన్సీ చేస్తే బాగుంటుందని ఇక్కడ సలహా ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే లొకేషన్ వైజ్ మనకి రోడ్డుకి ఇప్పుడు డౌన్ ఘాట్ రోడ్డు ఎగ్జాక్ట్గా ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే ఉంటుంది కాబట్టి అటు రోడ్డు ద్వారా వచ్చే వాళ్ళకి కూడా బాగుంటుంది, నడక ద్వారా వచ్చే వారికి కూడా బాగుంటుంది. సో ఇది అన్ని రకాలకు కూడా మంచి సెంటర్ అని చెప్పొచ్చు. దీన్ని భక్తులు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. ఇది ఓవరాల్గా టీటీడీలో హెల్త్ ఫెసిలిటీ బాగా పెంచాలి, అందరికి కూడా హెల్త్ ఫెసిలిటీ ఆ భక్తులకు అందుబాటులో ఉండాలని అనే ఒక బృహత్తమైన కార్యక్రమంలో ఇది ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు. ఫర్దర్గా ఇంకా కూడా చాలా యాక్టివిటీస్ తీసుకురావాలి. అందులో భాగంగా ఇది అనేది మరింత ఉత్సాహంగా ఉత్తేజాన్ని కూడా ఇస్తుంది అంత అడ్మినిస్ట్రేషన్ కూడా. దీన్ని భక్తులు సంచి ఉపయోగించుకొని దీని మీద ఫర్దర్గా ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ కావాలి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తాను.